డాక్టర్స్ విభాగంకి సంబంధించి డాక్టర్ సెల్ ప్రెసిడెంట్గా నేను, మరి అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి డాక్టర్లుగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, డాక్టర్ మొండితోక జగన్మోహన్ గారు, మరి అలాగనే doctor cell working president doctor Shivabharath Reddy గారు, సత్తెనపల్లి కోఆర్డినేటర్ సుధీర్ భార్గవ్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్స్ విభాగం అధ్యక్ష కార్యదర్శులు, మరి doctor cell spokesperson doctor Ashok గారు, మరి ముఖ్యంగా ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ నుంచి సోదరుడు డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ చీకటి చంద్రశేఖర్, అలాగే డాక్టర్ రామకృష్ణ, డాక్టర్ అభిలాష్ వాళ్ళందరూ కూడా ఏదైతే ప్రెసెంట్ చాలా తీవ్రమైనటువంటి అంశంగా మారింది. ఎందుకు తీవ్రమైనటువంటి అంశం కింద మారింది అంటే, ఒక మహిళా స్టూడెంట్ జుత్తు పట్టుకొని ఈడ్చి మరీ పోలీస్ జీప్ ఎక్కించినటువంటి అత్యంత జుగుప్సాకరమైనటువంటి వీడియో నేను చూశాను. వాళ్ళు చేసిన తప్పేంటి? విదేశాల్లో ఎంబీబీఎస్ చదువుకోవడమే వాళ్ళు చేసిన తప్ప. విదేశాల్లో ఎంబీబీఎస్ చదువుకున్న పాపానికి ఈరోజు పోలీసుల చేతిలో తన్నులు తినాలా? మరి ఇదే అంశం పైన మా నాయకుడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా is very deeply concerned about this. ఆ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్తో కూడా మాట్లాడి భరోసా ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ అలాగే రిజిస్ట్రార్ని కలిసి పరిస్థితిని వివరించి తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పి మమ్మల్ని అందరిని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా మేమంతా యూనివర్సిటీకి వచ్చి మెడికల్ కౌన్సిల్ ఏపీఎంసీ చైర్మన్ అలాగే రిజిస్ట్రార్కి వినతి పత్రం ఇచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా స్పష్టంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇచ్చినటువంటి స్పష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయో, very clear cut guidelines, 54 నెలల, what I mean 54 months of classes followed by 12 months of internship ఏ కాలేజీలో ఏ దేశంలో అయితే ఏ కాలేజీలో చదువుతున్నాడో అక్కడ కంప్లీట్ చేసిన తర్వాత ఇండియాకు వచ్చి foreign medical graduate entrance examination pass అయ్యి పాస్ అయిన తర్వాత మళ్ళీ ఇండియాలో కూడా 1 year mandatory internship, అంటే సూపర్వైజ్డ్ మ్యాండేటరీ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయాలనేది that is the only guideline. చాలా స్పష్టంగా ఇచ్చినారు FMGL 2021 act ప్రకారం. దాని ప్రకారమే వీళ్ళందరూ కూడా 54 నెలలు చదివారు, అక్కడ 1 year internship చేశారు, FMG entrance clear చేశారు, ఇక్కడికి వచ్చి మళ్ళీ 1 year internship పూర్తి చేశారు. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయమంటే రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. మరి వీళ్ళతో పాటు చదువుకున్నటువంటి మన నైబర్హుడ్ స్టేట్స్ ఉన్నాయి, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, వీళ్ళందరూ కూడా వాళ్ళందరికీ బ్రహ్మాండంగా అక్కడ రిజిస్ట్రేషన్ జరిగినాయి. ఏమనంటే కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ వీళ్ళు అటెండ్ అయ్యారు అని. మరి ఆంధ్రప్రదేశ్లో కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యారా, ఆఫ్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యారా అని నేను అడుగుతా ఉన్నా. భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయినారా, ఆఫ్లైన్ క్లాస్ అటెండ్ అయ్యారా అని నేను అడుగుతా ఉన్నా. In spite of that online classes attend అయినప్పటికీ దాని కాంపెన్సేటరీ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వండి నేను వాళ్ళకంటే కాంపెన్సేటరీ ఆఫ్లైన్ క్లాసెస్ కూడా అక్కడ ఫారెన్ యూనివర్సిటీలో అటెండ్ అయ్యి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కూడా ఎండోర్స్ చేస్తున్నారు. మేము దాన్ని నమ్మము అంటారు. నమ్మమంటే కాలేజ్తో మీరు మాట్లాడండి, ఇమ్మిగ్రేషన్ సెంటర్స్తో మీరు మాట్లాడండి. నేను అడుగుతా ఉన్నా, తక్కువ చేసి మాట్లాడడం కాదు, ఈ కాంపన్సేటరీ స్టడీస్ అనేవి మన ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో చదివినటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి ఉన్నాయా అని నేను అడుగుతా ఉన్నా. మేమందరూ కూడా అదే అడుగుతా ఉన్నాం. ఇక్కడ లేని రూల్స్ అక్కడ వాళ్ళకి పెట్టారు, ఓకే, అయినా సరే అది కూడా పెట్టినప్పటికీ మీరు 2 సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేయాలి, 3 సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేయాలి అంటే వెటరన్స్ అయిపోతారు వీళ్ళందరూ కూడా. ఇది చాలా తప్పు. ఇది పక్క రాష్ట్రాల్లో ఏం ప్రాక్టీస్ జరుగుతుందో దాన్ని మీరు తీసుకొని తక్షణమే పిల్లలకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేస్తే తద్వారా వాళ్ళు నీట్ పీజీ ఎంట్రన్స్ కావచ్చు, లేకపోతే ప్రైవేట్ ప్రాక్టీస్ కావచ్చు, గవర్నమెంట్ సర్వీస్ కావచ్చు, ఇంకో దానికి ఇంకో దానికి వాళ్ళ భవిష్యత్తుకి అది ఉపయోగపడుతుంది. అలా కాకుండా కేవలం పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవడం కోసమని వాళ్ళు ఇబ్బంది పెట్టాలని అవగాహన లేకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్య. దీనికి కొంత కావాల్సింది సెన్సిబిలిటీ, కొంత హ్యుమానిటేరియన్ ఆలోచన ఉండాలి, హ్యూమన్ టచ్ ఉండాలి. దీన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే ఏ రకంగానే ఇబ్బంది పెట్టచ్చు. ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎవరైతే విదేశీ వైద్య విద్యార్థులు ఉన్నారో వాళ్ళతో మీ రిప్రజెంటేటివ్ని ఎవరినో పంపించి మాట్లాడించి స్ట్రైక్ కాల్ ఆఫ్ చేయించి వాళ్ళ మీద పెట్టినటువంటి కేసుల్ని తక్షణమే ఉపసంహరించుకొని పిల్లల మీద దాడులు చేసినటువంటి పోలీస్ అధికారులు లేకపోతే ఉసిగొల్పినటువంటి అధికారులు ఎవరున్నారో వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలని పిల్లల్ని ఏడిపిస్తే ఏమొస్తుందండి? నాకు అర్థమవుతుంది. డాక్టర్ల మీద దాడులేంటి? మాట్లాడుకోవాలంటే మొన్న ఎప్పుడో రంగరాయ మెడికల్ కాలేజీలో రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ మీద అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే నేరుగా చెయ్యి వేసినటువంటి సందర్భం చూస్తాం. అంటే ఇవన్నీ ఇక్కడ మాట్లాడితే, పిల్లలతో మాట్లాడితే రాజకీయాల్లో అనిపిస్తాయి. ఎక్కడున్నది ఈ రాష్ట్రంలో మెడికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఆ గౌరవం? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి ఆ గౌరవం, ఆ గర్వం ఎక్కడుంది ఇప్పుడు? ఎందుకు ఇంతమంది పిల్లలు బయటకు వెళ్ళి చదువుతా ఉన్నారు? ఇక్కడ మెడికల్ సీట్స్ లేవు కాబట్టి. మెడికల్ సీట్స్ పెంచడానికే కదా ఇన్ని మెడికల్ కాలేజెస్ ఇచ్చాం మనం. 17 మెడికల్ కాలేజీలు ఇచ్చాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ అధినేత, ఇప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఇవ్వలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే 5 కాలేజీలు మేము ఓపెన్ చేసాం. 24-25కి మరొక 5 కాలేజీలు గ్రౌండ్ అవ్వాల్సి ఉంది. పులివెందులకు సీట్లు ఇస్తాం, మీరు ఎన్ఓసి ఇవ్వండి అంటే మాకు మెడికల్ సీట్లు వద్దన్నటువంటి ప్రభుత్వం ఇది. మరి పిల్లల పట్ల సానుకూలంగా ఉంటుందని మనం ఎలా ఆలోచించగలం? మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయండి అంటే మా దగ్గర డబ్బులు లేవంటారు. 8,500 కోట్లు మొత్తంలో 2,500 కోట్లు మేము ఆల్రెడీ ఖర్చు పెట్టాము. ఇంకా 6,000 కోట్లు పెడితే పెర్మనెంట్ గా 17 మెడికల్ కాలేజీలు మనకు అందుబాటులోకి వస్తాయి. 2,550 మెడికల్ సీట్లు అందుబాటులోకి వస్తాయి. మరి ఇలాంటి వాళ్ళు ఎవరు ఫారినర్లు చదువుకునే అవసరం ఉండదు కదా. క్వాలిటీ ఎడ్యుకేషన్ మనకు వస్తుంది కదా. నాణ్యమైనటువంటి టెర్షియరీ కేర్ పేదలకి అందుబాటులోకి వస్తుంది కదా. వీటన్నిటిని వదిలేసి మా దగ్గర డబ్బులే మేము కట్టమంటారు. నేను అడుగుతా ఉన్నా, మీ కలల రాజధాని కట్టుకోవడానికి 80,000 కోట్లు అప్పు చేయడానికి మీకు చేతులు వస్తున్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద పిల్లల, పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం, పేద ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం 6,000 రూపాయలు మీకు అప్పు చేయడానికి కష్టమైపోతుందా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ న్యాయం? ఇది హెల్త్ మినిస్టర్ ఎవరున్నారో దీనిపైన తక్షణమే దృష్టి పెట్టాలి. ప్రైవేటైజ్ చేసేస్తాం, ప్రైవేట్కి ఇచ్చేస్తాం, పీపీపీ మోడల్ ఇచ్చేస్తాం అనేది అబ్సర్డ్ ఆలోచన. ఇది ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ పాలసీలు మారుతూ ఉంటే ఎలా అవుతుంది? ఇది తప్పిది. ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజల ఆస్తుల్ని ప్రజలకే చెందేట్టుగా ప్రభుత్వం 6,000 కోట్లు తక్షణమే మంజూరు చేసి ఆ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా పూర్తి చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమైతే డిమాండ్ చేస్తూ.